హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు ఏంటంటే గారెలు అయితే వేయబోతున్నానండి నా పద్ధతిలోను. గారెలు నేను ఎలాగేస్తాను ఒకసారి అయితే చూడండి. మన ఛానల్లోనైతే నాకు ఐదు వందల మంది సబ్స్క్రైబ్ అయితే పెరిగారండి. నేను ఛానల్ ఎట్టి ఆరు నెలలు అయితే అవుతుందండి. నేను ఆగస్టు నెలలో పెట్టానండి. ఆగస్టు లాస్ట్న అయితే పెట్టానండి. ఇంక ఇప్పటికి ఐదు వందల మంది అయితే అయ్యారు. ఇంకా ఉన్న ఐదు వందల మంది ఎన్ని రోజులకి ఎన్ని నెలలకి ఎన్ని నెలలకైతే వస్తారో నాకైతే తెలియదండి. ఇంకా నేనైతే చాలా కష్టపడి అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను. కానీ చూసిన వాళ్ళందరూ కూడా నాకు లైక్ అయితే ఇస్తలేదు. కొంతమంది అయితే ఇస్తున్నారు, కొంతమంది అయితే లైక్ అయితే ఇస్తలేదు. ఎందుకంటే మీరు ఇచ్చే లైకే నాకు ఇంకా కొంతమంది చూసేలాగా సపోర్ట్గా ఉంటుందండి. వీడియో మరి కొందరికైతే వెళ్ళొద్దండి మీరు ఇచ్చే లైక్ని బట్టి. ఇంక ఈరోజు అయితే నేను నా పద్ధతిలో గారెలు అయితే ఎలాగ వేస్తాను ఒకసారి అయితే చూడండి. ఇదిగోండి పిండి చక్కగా గట్టిగా ఇలాగైతే రుబ్బేసుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి కొత్తిమీర. నా ఛానల్ చూసేవాళ్ళందరూ మంచి కామెంట్ అయితే పెడుతున్నారండి నాకు. నేను మంచిగా వంటలు చేస్తున్నానని, బాగా చేస్తున్నారని చాలా మంచిగా అయితే పెడుతున్నారండి. నా వీడియోస్ హైదరాబాద్ నుంచి కూడా చూస్తున్నారండి, కామెంట్ పెడుతున్నారండి, చాలా మంచిగా పెడుతున్నారండి. నాకు చాలా సంతోషంగా ఉంటుందండి పెట్టే కామెంట్లు బట్టి. చూసేవాళ్ళు, లైక్ ఇచ్చేవాళ్ళు అందరూ కూడా మంచిగానే కామెంట్లు పెడుతున్నారు. ఇంకా మీరు అందరూ చూసేవాళ్ళు అందరూ కూడా లైక్ ఇస్తే నాకు ఇంకా మరి మరి కొందరికైతే నా వీడియోస్ అయితే వెళ్తాయండి. ఇదిగోండి కొద్దిగా జీలకర్ర వేసుకుంటే మనకి చాలా మంచిదండి గారెల్లోను. ఇదిగోండి కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి గారెలకి అయితే పిండి అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు గారెలు ఎలాగేస్తానో చూడండి.
ఇదిగోండి గారెలు మనం కాంతి మీద పెట్టుకుని, కొంతమంది అయితే కాంతి మీద దేనిదో దాని మీద పెట్టుకుని వేసుకుంటారు. నేనైతే చేత్తోనే ఎలాగ వేసుకున్నాను చూడండి. చేతి తడి చేసుకుని చక్కగా ఉండలాగా చేసేసుకుని ఇలా మధ్యలో సిల్లి పెట్టి వేసుకుని వేసేసుకుంటామేనండి. ఇదిగోండి చూడండి చక్కగా మనకి ఎంత మంచి కలర్లో వచ్చినాయో గారెలు అనేవి. మన కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాం కదండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. వేసినప్పుడల్లా చేయి తడుపుకోవాలండి నీళ్ళు, అప్పుడే మనకు బాగా వస్తుందండి.
గారెలు వేసుకునేటప్పుడు మినపిండిలోను ఇడ్లీ రవ్వ రవ్వ ఏదో ఒకటి కలుపుకుంటారండి. అసలు అటువంటి ఏమీ కలప కలపలేదండి నేను, ఉత్తి మినపపిండినండి. మినపపిండి మిక్సీ పెట్టేటప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకుని మిక్సీ పట్టుకున్నానండి గట్టిగా మినప్పిండి ఉల్లిపాయని కలిపి. అప్పుడు మనకి గారెలని ఇలాగ ఎర్రగా చక్కగా కరకరలాడుతూ వచ్చేస్తాయండి. ఉత్తి మినప్పిండినండి, గుల్లగా ఉంటాయండి, స్మూత్గా ఇరిగిపోతాయండి, మనకి చాలా స్మూత్గా వస్తాయండి. గారెలు వేసేటప్పుడు మీరు ఒకసారి అయితే మినపప్పుని ఉల్లిపాయ వేసి గట్టిగా మిక్సీ పట్టి గారెలు అయితే వేయండి, మీకైతే ఎంత చక్కగా వస్తాయో మీరే చూద్దురుగానండి. గారెలు వేసుకునేటప్పుడు ఉత్తి మినప్పిండితో వేసుకుంటేనే గారెలు అనేవి టేస్ట్గా ఉంటాయి, రవ్వ కలుపుకుంటే టేస్ట్ ఉండదు.
గారెలు వేయటం అయితే అయిపోయిందండి. ఇంకా నేను స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. ఇదిగోండి గారెలు. గారెలు చూసారండి ఎంత రౌండ్గా వచ్చేసినాయో, చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోండి చేత్తోనే వేసినా కానీ గారెలు అనేవి చాలా బాగా వచ్చేసినాయండి. మీరు అనుకుంటారు ఇంకా గారెలు వండుతూ మాకు రాదా, మాకైతే నేర్పిస్తుంది అనుకుంటారు. నేనైతే మీకైతే నేర్పిస్తలేదండి. గారెలు వండుతాం అయితే అందరికీ వచ్చండి. నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో నేనైతే చూపించానండి. ఇంకా అలాగే మొన్న అయితేనండి ఇక్కడ పక్కన మా పక్కన ఒక అమ్మాయి ఉందండి. వాళ్ళ అత్తయ్య అయితే ఇంకా గారెల పిండి నూరేసి మినపప్పు నూరేసి పనిలోకి అయితే వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత పాపకైతే అసలు గారెలు ఏత్తం అయితే వత్తలేదండి. అప్పుడు గబగబా వచ్చి నన్ను అయితే పిలిచింది, అక్క నాకు గారెలు ఏత్తం వత్తలేదు, మా మరిది గారు మా ఆయన గారు వస్తారు, ఇప్పుడు టిఫిన్ పెట్టాలి, గారెలు ఎలాగేయాలో చెప్పు అక్క అని వచ్చిందండి. వాళ్ళ అత్తగారు చట్నీ కూడా చేసేసి వెళ్ళిపోయిందండి. అప్పుడు నేను అసలే నాకు అసలే సరదా కదండి, అసలు వంటలు చేస్తామంటే ఎవరన్నా పిలవాలి కానీ ఇంకా నేను వెళ్ళిపోతానండి. ఇంకా అప్పుడు వెళ్ళి ఆ అమ్మాయికి అయితే ఇలా వేసుకోవాలని చేతితోటి నేర్పించి వచ్చానండి. అలాగే ఎవరైనా కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళైనా ఎవరన్నా ఉంటే నేర్చుకుంటారని వాళ్ళ కోసం అయితే నేను ఈ గారెలు అయితే వేసి చూపించానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి మటన్ కర్రీ అండి. అసలు మనకు ఇప్పుడు గారెలోకి మటన్ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఎలాగ వేసుకుని తింటానో చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుందండి మటన్ గ్రేవీ కర్రీ. ఇదిగోండి మనకి ఎంత గుల్లగా ఇరిగిపోతున్నాయి చూడండి. గారెలు అనేవి అసలు గట్టిగా లేవండి, చాలా గుల్లగా ఉన్నాయి. అదిగోండి కరకరలాడుతూ ఉన్నాయండి, బాగున్నాయండి. మనకి గ్రైండర్లోనైనా మిక్సీలోనైనా రుబ్బు రోట్లోనైనా ఎందులోనైనా మనం గట్టిగా అయితే నూరుకోవాలండి గారెల పిండి. నూరుకునేటప్పుడు పచ్చి ఉల్లిపాయ అయితే మనం మిక్సీ మిక్సీలో వేసుకునేటప్పుడైనా మన గ్రైండర్లోనైనా పచ్చి ఉల్లిపాయ ఒకటి ముసుగు చేసుకుని ముక్కలు కోసుకుని వేసుకుంటే గారెలు అనేవి మనకి కరకరలాడుతూ వస్తాయండి. నేను ఉల్లిపాయ వేసేసి గట్టిగానైతే ఆడానండి. మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు గారెలు వేసేటప్పుడు కూడా వేసానండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి రెండు విధాలుగా వాడానండి నేను, అందుకే గారెలు అనేవి ఇంత బాగా వచ్చినాయండి. చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర టిఫిన్లు అయితే నచ్చవండి. నచ్చినప్పుడు ఏం చేస్తారంటే బయటకు వెళ్ళిపోయి బయట కొనుక్కుని తింటాకైతే చూస్తారండి. అందుకని మన పిల్లలకి మంచిగా టేస్ట్గా టిఫిన్లు వేసి పెడితే ఇంట్లోనే తింటారండి. మా అబ్బాయి కాలేజీకి వెళ్ళేటప్పుడు అయితే నేను రెండు రకాల టిఫిన్ అయితే చేసి పెట్టేదాన్ని. దోశలు, ఇడ్లీ రోజు ఒకటే వేస్తే నేను అమ్మ నేను వెళ్తా వెళ్తా కాలేజీ కాడ అక్కడ హోటల్ ఉంటుంది అక్కడైతే తినేస్తాను అనేవాడు. అలా కాదు నాన్న అని నేను ఇంటి దగ్గరే రెండు రకాల చట్నీ చేసి రెండు రకాల టిఫిన్ వేసి పెట్టేదాన్ని అండి. అప్పుడు ఇంటి దగ్గరే చక్కగా కడుపు నిండా తిని వెళ్ళేవాడండి మా అబ్బాయి. మా అబ్బాయి ఎక్కువ శాతం ఇంటి దగ్గర టిఫిన్లు బాగోవామా అనుకుని హోటల్లో తినేస్తాను అనేవాడు. ఇంకా అలా కాకుండా నేను రెండు రకాల టిఫిన్ చేసి మా అబ్బాయికి ఇష్టమైనట్టు హోటల్లో కన్నా టేస్ట్గా ఇంటి దగ్గరే చేసి పెట్టేదాన్ని అండి. ఒకరోజు పూరి, ఒకరోజు గారెలు, ఒకరోజు దోశ, ఇడ్లీ అలాగా రెండు రకాల టిఫిన్ అయితే చేసి, రెండు రకాల చట్నీ, అల్లం చట్నీ, మామూలు చట్నీ, ఒక్కోసారి అయితే కొబ్బరి చట్నీ అన్నీ చేసి పెట్టేదాన్ని అండి. అప్పుడు ఇంటి దగ్గరే తినేవాడండి. ఇంకా మీరు కూడా పిల్లలకైతే ఇష్టంగా ఇంటి దగ్గరే ఇలా టిఫిన్లు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. హాయ్ అండి, అందరూ అభిమానంతోనైతే నాకు మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారండి. మీకు కామెంట్లు పెట్టే వాళ్ళందరికీ హాయ్ అండి, thanks అండి. అసలు మీరు మంచి కామెంట్లు పెడుతున్నారు. అసలు నాకైతే ఎప్పుడు బ్యాడ్ కామెంట్ అయితే పెట్టలేదండి, అన్నిటికీ మంచిగానే పెట్టారు. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా thanks అండి.